తరతరాల చరిత్రలో, తరతరాల చరిత్రలో తరగని విద్యాలయం ఉన్నవదంపతులఆశలఆలయం. శారద నికేతనము వాగ్దేవికి ఆభరణం, అంకితమై పనిచేసిన అందరికీ వందనం, అంకితమై పనిచేసిన అందరికీ వందనం. నిజంగా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది పెద్దల మధ్య ఒక నిరంతరం నిత్య స్ఫూర్తివంతమైన స్వాతంత్ర సమర యోధుల ప్రాంగణంలో నా ఈ మాటని, ఈ పాటని పాడే అవకాశం కలిగినందుకు నిజంగా నేను అదృష్టవంతుడిని. ఎందుకంటే ఆడపిల్లకు చదువంటేనే అందరూ భయపడుతుంటారు. ఏమి పాపము చేస్తిమి మేము చందమామ, మమ్మెందుకు చదివించరాదే చందమామ. ఏమి పాపం చేస్తిమి మేము చందమామ, మమ్మెందుకు చదివించరాదే చందమామ. ఆ చందమామ విన్నాడో లేడు కానీ ఈ ఉన్నవ దంపతులు మాత్రం విన్నారు. ఎప్పుడు? 102 ఏళ్ల క్రితం విన్నారు. ఎంతమంది ఆడబిడ్డలు ఇక్కడి నుంచి చదువుపోతున్నారు, ఎంతమంది ఆడబిడ్డలు ఇక్కడ చదివి వాళ్ళ జీవితాల్లో ఎంత అద్భుతమైన అవకాశాన్ని పొందారో మిమ్మల్ని చూస్తుంటే, మీ నవ్వులు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈ పిల్లలు ఎలా ఉన్నారు ఇప్పుడు? నిజంగా పిల్లలు ఎలా ఉన్నారు? వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నావాడు. పాడరే, పాడదాం. వీడు మొరటోడు అని వీళ్ళు. ఏం రంగనాయకం గారు, మీరు ఏమన్నా అనుకుంటారా? ఏమనుకోదు, నవ్వుతుంది చక్కగా, అంతే కదా? అవునా కాదా? ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఏమని ఏమని పాడుకుంటున్నాడు? వీడు మొండోడు అని ఊరు వాడ అనుకున్నా గాని మహారాజు నాకు నావాడు, చూసేటి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సమే. ఇది కదా పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నుంచి మిమ్మల్ని బయటికి తెచ్చి ఈ సమాజంలో అడుగడుగుతున్నటువంటి మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాళ్ళ ఆటలో, భారతావని బంగారు బిడ్డలు, ఆంధ్రావని అందాల వనితలు, బలవుతున్నారు మా ఆడపిల్లలు, ఊపిరొదులుతున్నారు ఈ లేడి కూనలు. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాళ్ళ ఆటలో, అడుగడుగునా ఆకతాయి అల్లరులే ఎక్కువాయి, ఆడపిల్ల బయటకెళ్తే గడియే ఒక గండమాయి. దారిన పోకిరి పోరంబోకుల గుంపుల మధ్యన నడిచే ప్రతి ఆడపిల్ల బతుకే సుడిగుండమాయి. వేధింపుల వేట కొడవలి వేటుకు వేలాదిగా గురవుతున్నారు మన ఆడపిల్లలు, ఊపిరొదులుతున్నారు ఈ లేడి కూనలు. చిన్న పిల్లలు ఏం చేశారు పాపం? చిన్న పిల్లలు ఏం చేశారు?